హాయ్ అండి, welcome to Pallavi old city. ఈరోజు పాలకూర పకోడీ చేస్తున్నాను. సో ఇది అందరికీ తెలిసిందే, కాకపోతే సింపుల్గా చేస్తున్నాను, అది కూడా నా స్టైల్లో. ముందుగా దీనికి కావాల్సింది శనగపిండి ఒక కప్పు, మూడు కట్టల చిన్న పాలకూర శుభ్రంగా కడిగి కట్ చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాము, నలపాల్సిన అవసరం ఏం లేదు. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, కొద్దిగా కారం అండి, వన్ టీ స్పూన్ అంతా. మరీ ఎక్కువ కారం వేయాల్సిన అవసరం లేదు, టేస్ట్కి తగ్గట్టుగా కొద్దిగా వేస్తే చాలు. ఇంకా కొంచెం ఉప్పు వేస్తున్నాను. ఆల్రెడీ పాలకూరలో ఉప్పు ఉంటుంది కాబట్టి ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. మనం హ్యాండ్తోనే ఇది కలుపుతూ ఉంటే ఇందులోనే వాటర్ వచ్చేసి మొత్తం పిండి కలుపుడు అయిపోతుంది. మనం ఎలాంటి వాటర్ వేయాల్సిన అవసరం లేదు. సో లైట్గా పిండికంతా పాలకూర కలిసిపోయే విధంగా మెత్తగా కలుపుకోవాలి. పిండి అంతా మొత్తం కలిసిపోవాలి పాలకూర లోపల. మరి ఆకులు కూడా చిన్న చిన్నగా కట్ చేసుకోవద్దు, మీడియం సైజ్ లాగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, నేను ఎలాంటి వాటర్ యాడ్ చేయలేదు. సో పాలకూర మొత్తం ఈ విధంగా మ్యాష్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసి హీట్ చేయాలి. ఇప్పుడు ఆ ఆయిల్ హీట్ ఎక్కాక కొద్ది కొద్దిగా పాలకూరని దూరం దూరం వేయాలి, దగ్గరికి వేస్తే అతుక్కుంటుంది. మీడియం ఫ్లేమ్లోనే ఇవి ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ మీకు అందరికీ తెలిసిందే, హై ఫ్లేమ్లో పెడితే పిండి లోపల ఉడకదు, ప్లస్ కలర్ కూడా బ్రౌన్ తొందరగా వచ్చేస్తుంది, టేస్ట్గా ఉండదు. సో మీడియం ఫ్లేమ్లోనే ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకుంటే నాకు కలర్ ఎలాంటిది చేంజ్ కాలేదు, గోల్డెన్ కలర్లో వచ్చేసింది. సో ఇవి ఫ్రై లోపలి వరకు అవుతాయి అలా పెట్టుకుంటే. సో ఇవి ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లోకి తీసుకోవడమే. ఇదే విధంగా సెకండ్ ట్రిప్ వేసేసుకుందాం. చూసారు కదా, వేసేసాను. మీడియం ఫ్లేమ్లోనే వేసి ఫ్రై చేస్తున్నాను. అలా ఇలా కలుపుతూ ఉంటే అన్నిటికీ ఈవెన్గా హీట్ తగిలి అన్నీ వేగిపోతాయి అన్నమాట. ఒకటే దగ్గర వేసి వదిలేస్తే మాడిపోతుంది. అలా కాకుండా వేసిన టూ మినిట్స్ టూ సెకండ్స్ తర్వాత గరిటతో కలుపుతూ ఉంటే ఈవెన్ హీట్కి అన్నీ ఫ్రై అయిపోతాయి. చూసారు కదండి, ఎంతో టేస్టీగా పాలకూర ఫ్రై సింపుల్గా ఏ పొడులు వేయకుండా చేశాను. నచ్చితే thank you for watching.